Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 7386293448 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది తమ హెయిర్ చాలా చిన్న వయసులోనే తెల్లగా అవుతుందని, దాన్ని నల్లగా చేయడానికి ఏదైనా చిట్కా ఉంటే చెప్పని చాలామంది అడుగుతున్నారు. అయితే దీనికి ముఖ్యంగా హార్మోన్స్ కారణం వల్ల, విటమిన్ లోపం వల్లనే ఈ నల్ల హెయిర్ అనేది తెల్లగా అవడం జరుగుతుంది. చాలా చిన్న వయసు అంటే దాదాపు 12 సంవత్సరాల పైబడిన వారికి వెంట్రుకలు అనేది తెల్లగా రావడం, అవి రాను రాను ఎక్కువగా అవడం, వీటిని కట్ చేస్తూ ఉంటే అవి ఇంకా ఎక్కువగా పెరగడం, ఇలా అనేక ప్రాబ్లమ్స్ వీటికి చూడడానికి కూడా చాలా అసహ్యంగా కనబడుతూ ఉంటుంది. అయితే ఇంకోటి చాలామంది దీనికి కండిషనర్స్ కానివ్వండి, లేదు అని అంటే కొన్ని కెమికల్స్ తోటి కలర్లు వేయడం, ఇలా చేయడం వల్ల ఇంకా తలకుకే కాకుండా వెంట్రుకలకు కూడా చాలా హాని కలుగుతుంది. అలా కాకుండా ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కాను కనుక మీరు ఫాలో అయినట్లయితే తప్పకుండా మీ తెల్లటి వెంట్రుకలు అన్నీ కూడా నల్లగా మారడం పక్కా. సో ఆ చిట్కా ఏంటి అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. మందార పువ్వు. మందార పువ్వు గురించి దాదాపుగా అందరికీ తెలిసే ఉంటుంది. చాలా రకాల మందార పువ్వులు ఉంటాయి. కాకపోతే మనకు కావాల్సింది ఎర్ర మందారమే కావాలి. ఈ ఎర్ర మందారం పువ్వు యొక్క రెమ్మలను తీసుకొని, అంటే ఎర్రగా ఉన్నాయి చూసారా, వాటిని మాత్రం తీసుకొని మధ్య సన్నగా ఉన్నటువంటి కాడను తీసేయాలి. అలా మీకు ఎన్ని దొరికితే అన్ని తీసుకొచ్చుకొని వాటిని ముద్దగా నూరొచ్చు, లేదు అని అంటే అలాగైనా సరే ఉంచుకోవచ్చు. వీటిని ఏం చేయాలంటే ఒక పావు లీటరు, ఓకేనా, ఒక పావు లీటరు లేదంటే అర లీటరు మీ ఇష్టం, కొబ్బరి, మంచి కొబ్బరి నూనె, అది కూడా కొబ్బరికాయలను ఎండబెట్టగా తీసి గానుగల నుంచి తీసినటువంటి కొబ్బరి నూనె కావాలి. సో పారాషూట్ అవి ఇవి కూడా కొంతమంది వాడుకోవచ్చు, నో ప్రాబ్లం. కాకపోతే మంచి రిజల్ట్ కావాలంటే మాత్రం గానుగ నుంచి తీసిన నూనె మాత్రమే మంచి రిజల్ట్ ఇస్తుంది మీకు, అదే స్వచ్ఛమైన కొబ్బరి నూనె. సో తెల్లగా ఉన్నంత మాత్రాన లేదంటే కొంచెం నల్లగా ఉన్నంత మాత్రాన వాటి లక్షణాలు ఏం కోల్పోదు. ఆ నూనెను తీసుకొని ఒక బౌల్లో వేసి ఈ మందారాకులను వేసి బాగా వేడి చేయండి, ఓకేనా. సో కొద్దిసేపు నూనె మరగాలి, అంటే నూనెలో మునిగేంత నూనె తీసుకోవాలి. ఆ రెమ్మల్ని కొంచెం తక్కువగా వేసుకోండి. కొద్దిసేపటికి ఏమవుతాయంటే ఆ రెమ్మలన్నీ కూడా నల్లగా అయిపోయి మాడిపోయినట్లుగా అవుతుంది. అలా అయిన తర్వాత తీసి పక్క పెట్టి చల్లార్చండి. చల్లారిన తర్వాత దాన్ని ఒక సపరేట్గా బౌల్లో వేసి వాటిని వడబోసుకోండి. అదే మనకు కావాల్సినటువంటి చిట్కా, ఓకే. మనం మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, మందార పువ్వు యొక్క ఎర్రటి రెమ్మలను తీసుకొని ఒక పావు లీటరు లేదంటే అర లీటరు ఆ రెమ్మలు బాగా మునిగేంత కొబ్బరి నూనె పోసి బాగా మరిగిన తర్వాత ఆ పూలు నల్లగా అయిపోతాయి. అలా నల్లగా అయినాక ఆ చల్లార్చి ఆ పూలను వేరు చేయడం కోసం వడపోసి ఆ నూనెను సపరేట్గా పక్క పెట్టుకోండి, అంతే. ఈ నూనెను ప్రతిరోజు ఉదయం పూట ఒక పావు గంట నుంచి 20 నిమిషాల పాటు తలకు వేలి కొనలతోటి మర్దన చేయాలి. అంటే చిగురు వాటి యొక్క కొనలు ఉంటాయి కదా మొదలు, ఆ మొదళ్ళకు బాగా ఇంకేలాగా గట్టిగా మర్దన చేస్తూ రావాలి. ఇలా ప్రతిరోజు కనుక మీరు మర్దన చేస్తూ ఉంటే క్రమక్రమంగా కనీసం ఒక నెల రోజులన్నా చేయాలి, వెంటనే రిజల్ట్ రాదు. అలా నెల రోజులు కనుక చేసినట్లయితే మీ తెల్లబడ్డ వెంట్రుకలు ఏమైనా సరే పక్క నల్లగా రావడమే కాకుండా ఒత్తుగా, ఒకవేళ మీకు వెంట్రుకలు ఫాలింగ్ ఉన్నా కూడా తగ్గిపోతుంది. అంతేకాకుండా వెంట్రుకలు పల్చగా ఉన్నా కూడా ఇంకా వెంట్రుకలు కూడా పుట్టుకొని వస్తాయి. ఓకే, ఇది దాదాపు అన్ని రకాల వెంట్రుకల సమస్యలకు పూర్తిగా నివారించి ఆరోగ్యవంతమైన వెంట్రుకల్ని, బలవంతమైన వెంట్రుకల్ని కూడా ఇవ్వడానికి ఈ చిట్కా అనేది చక్కగా ఉపయోగపడుతుంది. ఓకే, సో ఇది అయిన తర్వాత నూనె అప్లై చేసిన తర్వాత మామూలుగా షాంపూస్ వాడద్దు. సీకాయలు ఉంటాయి మనకు తెలుసుగా, సీకాకాయలు. సో వీటి యొక్క పౌడర్ అయినా పర్వాలేదు, లేదంటే వీటిని నీళ్ళలో నానబెట్టి అయినా మెత్తగా దంచి అయినా ఇది తలస్నానంలాగా చేసినట్లయితే ఇంకా కుదుళ్ళు చాలా గట్టిగా ఉంటాయి, ఊడిపోకుండా ఉంటాయి, మంచి కండిషనర్గా కూడా మనకు పనిచేస్తుంది. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.